హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట పదిహేడవ భాగం. అల్లాను భూపతికి సకల విద్యా పరీక్షకుడని పేరు. ఒకనాడు ఆ మహారాజు నిండు కొలువులో ఉండగా భైరవుడు అనే తాంత్రికుడు సింహ శార్దూలాది క్రూరమృగాలని కుక్కల్లాగా వెంటబెట్టుకుని ఆస్థానంలోకి వచ్చి, దేవా, నేను ఈ మృగాలతో గొప్ప గొప్ప అద్భుత వినోద కృత్యాలను చేయించగలను. ఎందరో రాజుల ఆస్థానాల్లో ఆట చూపించి వస్తున్నాను. మీ వల్ల కూడా తగిన పారితోషికం పొందగలను అని ధైర్యంగా అడిగేసరికి అల్లానురాజు అంగీకరించాడు. ఆ రోజు రాత్రికే కాళిదాసాది కవులతో కూడి నగరానికి వెలుపల ఉన్న ఉద్యానవనంలో ఏర్పాటు చేయబడిన ఆ ప్రదర్శన చూడసాగాడు. గొర్రెల మూపుపై రెండు దూలాలు వేసి దానిపై ఏనుగునెక్కించి దానిమీద రెండు సింహాలను నిలబెట్టి వాటి మీద దూలం వేసి ఆ దూలం మీద పులుల్ని ఆవుల్ని నిలబెట్టి వాటి మీద వేసిన దూలం మీద కోతులని ఎలుగుబంట్లని దున్నపోతుల్ని నిలబెట్టాడు. వాటిని అలా వర్తులాకారంగా నిలిపి వాటితో లలితంగా నాట్యం చేయించాడు ఆ తాంత్రికుడు. ఆ వ్యూహ చమత్కారం చూసిన అల్లానుడు ఆశ్చర్యపోతూ పక్కనున్న కాళిదాసును చూసి, కవీంద్ర, ఈ గొర్రె అల్పమైన బరువును మోయగల చిన్న జీవి అయినా కూడా లోకాన్నన్నిటినీ మేరుపర్వతం ధరించినట్లు ఈ మృగాల బరువును ఎలా మోస్తుందో చూసావా అని అడిగేసరికి కాళిదాసు త్రిభువనాల భారాన్ని మోయగల భోజునికి ఈ మృగాల భారం మోయటం ఒక చిత్రమా అనేసరికి ఆశ్చర్యపోయాడు. కాళిదాసు కవి వెంటనే అలా స్పందించేసరికి, కవీశ్వర, నీ నోటి వెంట సత్యవాక్కు తప్ప మరొకటి రాదే, పరిహాసానికి అన్నావేమో అనుకోవటానికి వీల్లేకుండా ఉంది. ధారా నగరాధీశుడైన భోజునికి రూపు ఏ విధంగా ప్రాప్తించిందో, ఆయనేమైనా శపించబడ్డాడా, నిజం చెప్పు అని అడిగాడు. నాకు మాత్రం ఏం తెలుసు, మీరు అడిగిన ప్రశ్నకు దైవికంగా ఆ సమాధానం అలా అప్రయత్నంగా నా నోట్లో నుంచి వచ్చేసింది అన్నాడు కాళిదాసు. అల్లానురాజు మృగాలాట ఆపించమన్నాడు. ఆ తాంత్రికుడిని అంతఃపురానికి తీసుకుని వెళ్ళి పారితోషికంగా అత్యధికంగా ఆశ చూపగా దానిని ముట్టచెప్తే ఆ గొర్రెనిస్తానన్నాడు భైరవుడు. వారు కానుకలు తీసుకుని ఆ రాత్రికి రాత్రే పరారీ అయిపోతూ ఉంటే రాజభటులు వాడిని అడ్డుకుని గొర్రెను తీసుకుని వచ్చి రాజుగారి వద్ద పెట్టాడు. కాళిదాసు ఆ గొర్రెను పరిశీలనగా చూస్తూ, భోజభూపతి, భూపారం ఎవరిపై ఉంచి వచ్చావు? అక్కడ కవులకు ఎవరు ఆధారం? ఇలా గొర్రెవయ్యావేమిటి? నిన్నిలా చేసిందెవరు అంటూ దాని మెడవద్ద కౌగలించుకుంటే ఒక తాయెత్తు చేతికి తగిలింది. దాన్ని లాగి పారేసేసరికి గొర్రె అదృశ్యమై భోజుడు ప్రత్యక్షమయ్యేసరికి అందరూ ఆశ్చర్యపోయారు.
ఆగరా మూర్ఖ, ఎటుపోతావ్, నీ పీచ మడుస్తా అంటూ నలుదిక్కులా చూస్తున్న భోజుడికి కాళిదాసు కనిపించేసరికి, అరే నేనిక్కడికి ఎలా వచ్చాను, నేడెంత సుదినం, నా ప్రాణమిత్రుడు కాళిదాసు నాకు కళ్ళబడ్డాడు ఇన్నాళ్ళకి. గోటకముగుడేడి, మహాత్మా నన్ను రక్షించు అంటూ కాళిదాసు కాళ్లపైన పడ్డాడు భోజుడు. అప్పుడు కాళిదాసు భోజరాజును ఆలింగనం చేసుకుని, స్నేహం కలిపి విడిపోవటం కంటే అసలు కలవకపోవటమే శ్రేష్టం. కళ్ళు మధ్యలో పోయిన వారికి విచారంగాని పుట్టుగుడ్డుకి ఏమి చింత అనే అర్థం వచ్చే శ్లోకం చదివాడు. ఆ తాంత్రికుడికి ఎలా చిక్కావు అని అడిగాడు కాళిదాసు. భోజుడు, నాకు ఇదంతా చిత్రంగా ఉంది. ఇది ఏకశిలా నగరమేనా? దీన్ని అల్లాడు రాజు పరిపాలిస్తున్నది నిజమేనా? మేము పురంధరపురం నుంచి నీకోసము నువ్విక్కడున్నావని ఒక సభలో వినటంతో ఇటు వస్తూ ఉంటే దారిలో తగిలాడు ఆ తాంత్రికుడు. వాడు స్త్రీలను చెరబడుతున్నాడని విని వాణ్ణి శిక్షించదలిచి, లీలావతిని ఎక్కడ దాచావు చెప్పు అంటూ వాడికి అడ్డంగా నిలబడ్డాను. వాడేదో పసరు జల్లటం వరకు నాకు తెలుసు. నాతో వస్తున్న గోటకముఖుడు అనే నా మిత్రుడు ఏమయ్యాడో అని అన్నాడు. వాడు అంతవరకు అక్కడ చేయించిన విచిత్ర విన్యాసాలు చెప్పాడు కాళిదాసు. అల్లానుడు ఆశ్చర్యంతో భోజుణ్ణి కౌగలించుకొని, నీ కీర్తి మేమెప్పుడూ వింటూ ఉండగా దర్శన భాగ్యం ఇంతకాలానికి జరిగింది. తెలియకనైనా తాంత్రికుడు నాకు మేలు చేసి మిమ్మల్ని చూపాడు అంటూ ఆ ప్రభువును దర్శించిన ఆనందంలో గొప్ప ఉత్సవాలు చేయించి విందు జరిపించాడు. భోజుడు దోసిలొగ్గి, ఆర్య, నేను ఏ స్థితిలో ఉన్నా చివరికి నిద్రిస్తున్నా కూడా నా మనస్సు మీ వియోగం సహించదు. నా తప్పులన్నింటినీ మన్నించి దారానగరానికి దయచేయండి. మీరు లేక ఆ నగరంలో నేను నివసించలేను, సరికదా ప్రవేశించలేను అని ప్రార్థించగా ఆ ప్రేమకు కాళిదాసు కరిగాడు. అంతవరకు కథ చెప్పిన మణిసిద్ధుడు తదుపరి కథను పై మజిలీలో చెప్పసాగాడు. యక్షుడి కథ. దత్తుడి వల్ల తన అక్క రత్నపదిక జాడ తెలిసింది. మొదట సువర్ణపదిక ఎలాగైనా ఆమెను చూడాలని ఆరాటపడుతూనే, మీ మిత్రుడిదిగో వస్తానని మాయమైపోయాడేమి అని అడిగింది. అతడు కూడా దత్తుడి కోసము పట్నమంతా గాలించినందువలన నాకు అదే చిత్రంగా ఉంది. ఇంత మహానగరంలో ఎవరం ఎటు వెళ్ళిపోయినా ఒకరికొకరు కనిపించరు కదా. ఈ దారా నగరాధిపతిగా ప్రస్తుతం వ్యవహరిస్తున్న చిత్రసేనుడనే భోజభూపతి కొడుక్కి మన గోణికాపుత్రుడు మిత్రుడయ్యాడని దత్తకుడి వల్ల తెలిసింది. అతన్ని చూడాలి. అలాగే మీ అక్కని చూడటానికి వెళ్ళాలి. గుర్తులు రాసుకున్నాను గనక ముందుగా అక్కడికే వెళదాం అన్నాడు.
ఆ ప్రతిపాదన చేసింది ముందుగా సువర్ణపతికే. ఓ శుభముహూర్తంలో నానా ప్రయాసపడి దత్తకుడు చెప్పిన గుర్తుల ప్రకారము ఆ స్ఫటిక మణిశిలా నిర్మిత గుహాంతర్భాగానికి చేరుకున్నారు ఆ దంపతులు. ఆ గుహద్వారం ముందు నిలబడి అక్కా అంటూ యక్షభాషలో పిలిచింది సువర్ణపదిక. తటాల్న లోపల్నుంచి చెల్లెల్ని గుర్తుపట్టి బయటికొచ్చి కౌగలించుకుంది. క్షేమ సమాచారాలు చెప్పుకోవటం అయ్యాక తాము ఇక్కడున్నట్లు ఎవరు చెప్పారు, దారి ఎలా తెలిసింది అని అడిగింది. సంగీత సాధన పూర్తయ్యాక చంద్రశేఖరుణ్ణి ఆరాధిస్తూ ఉండగా సువర్ణనాభుడు అనే పండితుణ్ణి కలవటము, భర్తగా వరించటము, తన భర్తకు మిత్రుడైన దత్తుడి వల్ల ఆ పర్వతం పైన వారుంటున్నారని తెలియటం వరకు వివరించింది రత్నపదిక. తన భర్తను చూపించింది. ఇంతలో ఒక నెమలితో సహా యక్షుడు లోపలికి రాగా పరస్పర పరిచయాలు, ముచ్చట్లు, విందు వినోదాలు చాలాసేపు సాగాయి. మాటల సందర్భంలో బావ తెచ్చిన నెమలి గురించి అడిగింది. ఓ అదా, ఏమంత విశేషం కాదులే. నేను రోజూ ఈ లోకాన్ని చూసి వస్తుంటాను. నెమలి నాకు అరణ్య మార్గంలో తారసపడింది. ఎవడో మృగాల్ని ఆడించేవాడొకడు దీంతోపాటు వెళ్తూ ఉంటే దీని కాలికి కట్టిన తాడు ఊడిపోగా ఇది చెట్టు మీదకి ఎగిరిపోయింది. వాడు దాన్ని పట్టుకోలేక రాళ్లు విసురుతున్నాడు. దెబ్బలు తగలకుండా రక్షించాలని నేను తీసుకువచ్చాను. ఇదొచ్చిన వేళ విశేషం వలనే నేను మిమ్మల్ని చూడగలిగాను అంటూ ఆ నెమలిని మరదలికి కానుకగా ఇచ్చేశాడు యక్షుడు. సువర్ణపదిక దాన్ని అందుకొని దాని మెడ దువ్వుతూ ఉంటే దాని కట్టిన తాయెత్తు ఊడిపోయింది. ఆ స్థానంలో ఒక సుందరి ప్రత్యక్షం అయ్యేసరికి అంతా ఆశ్చర్యపోయి ఆమె వృత్తాంతం అడిగారు. తాను ధారా నగరీధీసుడైన భోజ మహారాజు భార్యనని, దురదృష్టవశాన భర్తకు దూరమై అడవిన పడి తిరుగుతూ ఒక తాంత్రికునికి చిక్కి నెమలిగా చేయబడ్డానని, తన పేరు లీలావతి అని చెప్పింది. తనకు ఘోటకముఖుడనేవాడు సాయం చేయబోయాడని చెప్పింది. అది విన్న యక్షుడు గుండె మీద చేసుకుని, ఓరి రండపుత్రుడా, నువ్వెంతటి క్రూరుడివో! నీ దగ్గరున్న మృగ పక్షి జాతులన్నీ ఇలాంటివే కాబోలు. నిన్ను వెతికి పట్టుకుని శిక్షించకపోదును. తల్లి లీలావతి, నీకు భయం లేదు. ఆహా, మహానుభావుడైన కాళిదాసుని మిత్రునిగా చేసుకున్న భోజభూపతి ఇల్లాలివి. నిన్ను చూడదగిన మేము ధన్యులము. నీ పాదధూళి సోకి మా ఇల్లు పావనమైంది. సాధ్వి, నిన్ను ప్రాణంలా తీసుకెళ్ళి నీ భర్త దగ్గరికి చేరుస్తాము అన్నాడు.
లీలావతి నోటి వెంట గోటకముకుని ప్రస్తావన విన్న సువర్ణనాభుడు, అమ్మా, అతడు నా మిత్రుడు, ఆ తర్వాత అతడేమైనాడో ఎరుగుదువా అని అడగ్గా, అతన్ని కుక్కలు తరుముతూ కరవటం వరకు నాకు తెలుసు, తర్వాత ఏమైంది తెలీదు అంది. భోజరాజు వృత్తాంతము మర్నాడే తెలుసుకుని రాగలనని, ఈ భూమండలం మీద ఎక్కడికైనా తిరగ్గల ఆకాశ గమన శక్తి తనకున్నందువలన ఆ భోజపత్నిని విచారించవద్దని ఊరడించాడు యక్షుడు. మాటల సందర్భంలో దత్తకుడి ప్రస్తావన మళ్లీ వచ్చింది. రత్నపదికతో తాను ఏకాంతంలో ఉండగా ఒకడు తమ గుహకు దారి తప్పిరాగా యక్షుడు శపించిన దత్తకుడు అతనే. సువర్ణనాభ, మీకు మా గురించి చెప్పినవాడు స్త్రీగా మారిపోలేదా అని అడిగాడు ఆ యక్షుడు. అది శాపం అని తెలిసేసరికి సువర్ణనాభుడు హాహాకారాలు చేస్తూ, అయ్యో మిత్రమా, ఎంత పని చేశావు? మిమ్మల్ని చూసిన సంతోషంలో నీ శాపం సంగతి విస్మరించి మరీ నాకు దారి చెప్పావా? అయ్యో హతవిధి, అతడు ఇప్పుడే వస్తానని మరి కనిపించకపోవటానికి కారణం ఇదన్నమాట. ఆ దత్తకుడిప్పుడు పూర్వస్మృతి కోల్పోయి స్త్రీగా తిరుగుతున్నాడా? మహాత్మా, అతడి మూలాన్నే గదా మనమంతా కలుసుకున్నాము అని యక్షుని వైపు దీనంగా చూస్తుండగా రత్నపదిక కూడా, అతడా? అయ్యో, స్త్రీగా మార్చేశారా? అటువంటి హితుడు మరొకడు లేడు, త్వరగా శాప నివృత్తి చేయండి అని ఒత్తిడి చేసింది. అతడెక్కడున్నది తెలుసుకుని అలాగే చేస్తానన్నాడు. మరునాడు ఆ తంత్రజ్ఞుణ్ణి వెతికి పట్టుకున్న యక్షుడు అతడి కపటం తెలుసుకోవటానికి ఒక చిలుకను తీసుకుని వచ్చాడు రహస్యంగా. దాని మెడలోనూ ఒక తాయెత్తుంది. సువర్ణపదిక ఆ తాయెత్తు లాగి పారేయగా ఆమె మల్లిక అనే చిన్నదాన్ని అక్కడ చూసింది. ఆమె తన వృత్తాంతాన్ని ఇలా చెప్పింది. నేను బ్రహ్మదత్తుడు అనే విప్రుడి కుమార్తెను, చారాయణుడనే పండితుడి భార్యను. నన్ను వివాహం చేసుకుని కొన్నాళ్లకి నా భర్త తన మిత్రులైన దత్తకాదుల్ని చూస్తానని ధారానగరం వెళ్ళి ఎంతకూ తిరిగి రాకపోవటంతో నా తల్లిదండ్రులు నన్ను వెంటబెట్టుకుని ధారానగరానికి బయలుదేరారు. దారిలో ఒక క్రూరుడు మాకు అడ్డం పడి అదిలించాడు. అంతవరకు తెలుసు, తర్వాత ఏమైంది తెలియదు అంది. ఏమిటి, నువ్వు చారాయణుడివి భార్యవా? ఎంత ఆపద వచ్చింది నీకు? నీ తల్లిదండ్రులు కూడా వాడే జంతువులుగా మార్చేసి ఉంటాడు. విచారించకమ్మా, చారాయణుడెవరో కాదు, మా మిత్రుడే. మేము ధారానగరానికి వెళ్తాం, నిన్ను మా మిత్రుడి దగ్గరకు చేరుస్తాం అని సువర్ణనాభుడు ఆమెకు అభయమిచ్చి, యక్షరాజా, ఆ తాంత్రికుడి దగ్గర ఉన్న జంతువులన్నీ ఇటువంటివే అయి ఉంటాయి. మీరు ఈసారి మరికొన్ని జంతువులను తీసుకురావాలి, ఈ ఉపకారం చేయండి అని వేడుకున్నాడు.
సువర్ణపదిక, రత్నపదికలు మల్లికకు తమ బంధుత్వం గూర్చి తెలిపి లీలావతిని పరిచయం చేసి ఊరడించారు. మర్నాడే యక్షుడు బయలుదేరి వెళ్ళి భైరవుడున ఆ అడవిలో దాగి ఉండి వాడు చేసే తంత్రపు పనులన్నీ గమనించసాగాడు. ధారానగరంలోకి త్వరలో రానున్న భోజ కాళిదాసుల పునరాగమన సూచన వేడుకలలో గొప్ప సభ జరుగుతుందని, మృగాలతో సహా అక్కడికి వచ్చి భైరవుడిని విచిత్ర జంతు విన్యాస వినోద ప్రదర్శన ఏర్పాటు చేయవలసిందని, గొప్ప కానుకలిస్తామని భోజరాజు మంత్రులు అతడికి పత్రిక పంపగా వాడు అందుకు అంగీకరించాడు. అతడా ప్రయాణ సన్నాహాల్లో ఉండగా బరువులు మోసే గాడిద కోసం చూసి తన ఆవరణలో చివరన కట్టిన రెండు గాడిదలలో ఒకదాన్ని తోలుకొని వెళ్ళి సరంజామా సర్దుకుంటూ ఉండగా యక్షుడు ఆ గాడిదను తనతో ఆకాశ మార్గానికి ఎగరేసుకుని పోయి తిన్నగా తీసుకుని వెళ్ళి తన ఇంట దించి అందరూ చూస్తుండగా ఆ గాడిదకు కట్టిన తాయెత్తు లాగి పారేసేసరికి చారాయణుడు అక్కడ ప్రత్యక్షమై, ఓరి కృతజ్ఞుడా, గురుద్రోహి, పాపి, ఎక్కడ్రా నువ్వు? ఆయన్నేం చేశావు? బలవన్మరణం పాలైన ఆయన కళేబరం ఏది అంటూ విలపిస్తుంటే సువర్ణనాభుడు అతన్ని పరీక్షగా చూసి మిత్రుడు చారాయణుడని పోల్చుకుని కౌగిలించుకొని అతడి భార్య మల్లిక కూడా అక్కడే ఉన్నట్లు చెప్పి ఆమెను కలిపాడు. చారాయణుని వలనే ఆ పాపాల భైరవుడి కథంతా యక్షునికి సంపూర్ణంగా తెలిసింది. వాణ్ణి సంహరిద్దాం పదమన్నాడు చారాయణుడు ఆవేశంగా. చారాయణుడు ఇంతలో మల్లికను కౌగలించుకుని ఆమె కన్నీళ్లు తుడిచి జరిగిందంతా వాళ్ళు చెప్పారు. ఈ యక్షరాజు నన్ను రక్షించాడు. మనలిద్దరినీ కాపాడిన ఈ యక్షుడే మనకు తండ్రి. దుఃఖించకు. మీ తల్లిదండ్రులు కూడా ఈ మహానుభావుని దయవల్ల నువ్వు త్వరలోనే కలుసుకుంటావు అని ఓదార్చాడు. మంత్రతంత్రాలు తెలిసినవాడు వాటితో అతడు ఎవరినైనా కట్టిపడివేయగలడు. నేను కూడా అందుకు మినహాయింపు కాదు. వాణ్ణి పరాభవించే ఉపాయం ఒకటే ఉంది. కాళిదాసు సన్మానానికి వీడు అతి త్వరలో ధారానగరానికి వెళ్తాడు. అక్కడ ప్రభువుకు చెప్పి వీణ్ణి శిక్షింపజేద్దాము అని అందరూ ఆలోచించుకున్నారు. కాని ఈలోగా ఆ తాంత్రికుడి చేతికి చిక్కిపోయిన యక్షుడు కూడా గాడిదగా మారిపోయాడు. భైరవుడు అలా ఎందరినో మృగాలుగా చేసి ఆ సమూహాన్నంతా వెంటబెట్టుకుని ధారానగరం పోయాడు. వరుసగా రెండు మూడు రోజుల పాటు యక్షుడు తమ వద్దకు రాకపోయేసరికి ఆందోళన పడిన రత్నపదిక, అయ్యా, నా భర్త ఎంత తిరిగినా ఏ దూరదేశ సంచారాలకు వెళ్ళినా ఎన్నడూ రెండు రాత్రులకు మించి ఉండడు. అటువంటిది నేటికీ ఆయన జాడలేదు అంటే ఆ పాపాత్ముడు ఆయనకు కూడా ఏదైనా కీడు తలపెట్టాడేమో. ఏం చేయను మహాత్మా అంటూ సువర్ణనాభుడితో చెప్పుకుని శోకించింది.
భైరవుడు సభలో తన ప్రదర్శన చూపడానికి దారానగరం వెళ్తున్నట్లు నీ భర్త చెప్పగా విన్నాం కదా తల్లి. మనం ఆలస్యం చేయకుండా దారానగరానికి బయలుదేరదాం. విచారించకు తల్లి, అక్కడ ఎలాగైనా అతన్ని కలుసుకోగలమని నా నమ్మకం అని అందర్నీ బయలుదేరదీయించి తన వెంట పెట్టుకుని వెళ్ళసాగాడు సువర్ణనాభుడు. కాశీ మజిలీ కథలు నూట పదిహేడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.